ఏయ్ గురు
Congress party incharge BR Ghouse గారు
గోస్ బాయ్ ఇటా రసూల్ బాయ్
కార్యక్రమం నేషనల్ పార్టీ
రసూల్ గారు
జరిగితే అందరూ వస్తారు.
ఇందాక
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వివరించండి.
వివరించాలా?
అది తీర్మానంలో పెట్టమని ఫోటో
అన్ని పంచాయతీలకు, నగరపాలక సంస్థలకు, కార్పొరేషన్లకు తీర్మానం చేయాలి. పంచాయతీలు కానీ తీర్మానం చేయాలి.
మేడం గారు
ఆయన సాయంత్రం 6 అవుతుందంట వచ్చాడు, ఫోన్ చేద్దాం.
లేదని చెప్పింది, 6 అయిపోయింది. అందుకని మీరు ఏదైనా ప్రవేశపెట్టేస్తామని
సరే, ఎట్లయితే లేదు సార్.
తీసాను.
అక్షరాలు కనపడే కాడ ఉందా?
పాల్ ప్యాకెట్ వాయిస్ ఒకటి కావాలా అసలు?
ఫోటో స్టార్ట్ చేయి, స్టార్ట్ అన్న.
ఏం చెప్పాలి?
ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలను బానిసలుగా మార్చే మనుశాస్త్రం ఏదైతే ఉందో దానిని రాజ్యాంగంగా తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా బీజేపీ ఈ కేంద్రంలో అధికారంలో వచ్చినప్పటి నుండి దాదాపు 11 సంవత్సరాల నుండి రాజ్యాంగంపై, రాజ్యాంగ నిర్మాతపై విషం కక్కుతూ రాజ్యాంగ శక్తుల్ని నిర్వీర్యం చేస్తూ ఈ దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని
పైకి ఎత్తాడు మళ్ళీ.
ఏదో సందర్భంలో మార్చడానికి విశ్వ ప్రయత్నాలు చేసి ఇప్పటికే కొన్ని అమెండ్మెంట్స్ చేయడం కూడా జరిగింది.
రాదు, కిందకి పెట్టాడు.
అయితే గడిచిన పార్లమెంట్ సమావేశాల్లో ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, అపర జ్ఞాని, బడుగు బలహీన వర్గాలు దైవంగా కొలుచుకునే
నీకు కట్ అంత పైకి ఎత్తారు. కట్ చేయకూడదు, కొంచెం డౌన్ చేయమను.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అభ్యంతరకరమైన రీతిలో సాక్షాత్తు ఈ దేశ కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఆయన గురించి మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని కానివ్వండి, ఈ రాజ్యాంగం రాయడానికి మూల కారణమైన అంబేద్కర్ని కానివ్వండి, అదేవిధంగా ఈ దేశ స్వాతంత్రానికి కారణమైనటువంటి గాంధీని కానివ్వండి, ఈ దేశ ప్రజలకు స్వేచ్ఛా వాయువులు అందించినటువంటి రాజ్యాంగాన్ని కానివ్వండి, అవమానిస్తూ వాటి ప్రతిష్టను దిగజార్చడానికి బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అయితే వీటన్నిటిని వ్యతిరేకిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు భారతదేశం అంతటా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో ఏదైతే రాజ్యాంగబద్ధంగా దళితులు సర్పంచులుగా, మున్సిపల్ చైర్మన్లుగా, మేయర్లుగా ఎన్నికబడ్డారో వారి దగ్గరికి వెళ్ళి రేపు రాబోయే పంచాయతీ తీర్మాన సమావేశాలు కానివ్వండి, మున్సిపల్ సమావేశాలు కానివ్వండి, కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశాలు కానివ్వండి, అమిత్ షాని కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని కోరుతూ తీర్మానం చేయవలసిందిగా మేము ఈరోజు ఒంగోలు నగర కార్పొరేషన్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. దీంతో పాటు రాబోయే 26 తేదీ వరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే పేరుతో గాంధీజీని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని కీర్తిస్తూ రౌండ్ టేబుల్ సమావేశాలు, పాదయాత్రలు, ధర్నాలు, దీక్షలు చేయడం జరుగుతుంది. మరొకసారి ఈ దేశంలో మనుశాసనం చేయడానికి తేవటానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో బీజేపీ, ఆ చర్యని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒంగోలు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన బిఆర్ గౌస్ గారి ఆధ్వర్యంలో భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం కింద ఈరోజు ఒంగోలులోని మన ఒంగోలు కార్పొరేషన్ మేయర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. మేయర్ గారికి ఇవ్వమని కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే పార్లమెంట్లో అమిత్ షా మాట్లాడిన మాటలకు రానున్న కాలాల్లో రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే కార్యక్రమంగా బీజేపీ పార్టీ వ్యవహరిస్తుందని, రాజ్యాంగబద్ధంగా ఈరోజు ఒంగోలు మేయర్ అయిన దళిత మహిళ గారికి దళిత మహిళ మేయర్ అయిందంటే దానికి కారణం రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే విధంగా ఎస్సీలు ఎక్కడైతే పంచాయతీ ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరి చేత రానున్న సమావేశాల్లో అమిత్ షాని ఇది చేయటం తప్పని చెప్పని ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలనే దాని మీద మీరు పెట్టాలి, సమావేశంలో ఇది అప్పీల్ పెట్టాలని చెప్పని ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ వినతిపత్రం సమర్పించే భాగంలో ఈరోజు మన ఒంగోలు మేయర్ దళిత మహిళ కాబట్టి మన ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి BR Ghouse గారు దాని మీదుగా కమిషనర్ గారికి ఇవ్వటం జరిగింది. మన మేయర్ గారికి సమర్పించమని.